శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణనలో ఇంద్రనీల ప్రాకార వర్ణన. వైడూర్యమణిశాలస్య వ్యగ్రేశాలః పరస్మృతః దశయోజన తుంగోసావింద్రనీలాస్మ నిర్మితః తన్మధ్యభూస్తథా వీథ్యో మహామార్గా గృహాణి చ వాపీకూపతడాగాశ్చ సర్వే తన్మణి నిర్మితాః. తత్ర పద్మం తు సంప్రోక్తం బహుయోజన విస్తృతం షోడసారం దీప్యమానం సుదర్శనమివాపరం. తత్ర షోడశ శక్తీనాం స్థానాని వివిధాని చ సర్వోపస్కరయుక్తాని సమృద్ధాని వసంతి. తాసాం నామాని వక్ష్యామి శృణు మే నృపసత్తమ. కరాళీ వికారాళీ చ తథోమా చ సరస్వతీ శ్రీదుర్గోషా తథా లక్ష్మిః శృతిశ్చైవ స్మృతిర్ధృతిః శ్రద్ధా మేధా మతిః కాంతారార్యా షోడశ శక్తయః. నీలజీమూత సంకాసాः కరవాలకరాంబుజాः సమాఖేటకధారిణ్యో యుద్ధోపక్రాంతమానసాः సేనాన్యః సకలాయేతాः శ్రీదేవ్యా జగదీశితుః. ప్రతిబ్రహ్మాండ సంస్థానాం శక్తీనాం నాయికా స్మృతాः బ్రహ్మాండక్షోభకారిణ్యో దేవీ శక్త్యుపబృంహితాः నానారథసమారూఢా నానాశక్తిభిరన్వితాः. ఏతత్పరాక్రమం వక్తుం సహస్రాస్యోపి న క్షమః. వైడూర్య ప్రాకారానికి ఎగువగా లోపలి వైపు పది యోజనాల ఎత్తులో ఇంద్రనీలమణుల ప్రాకారము ప్రకాశిస్తూ ఉంటుంది. అందులోని బావులు, కొలంకులు, ఇళ్ళు, మహామార్గాలు, సందులు అన్నీ ఇంద్రనీలమయములే. అక్కడి అనేక యోజనాల వెడల్పుతో ఒక మహాపద్మము అలరారుతూ ఉంటుంది. పదహారు రేకులు కలిగి సుదర్శన చక్రం వలె కనిపిస్తూ ఉంటుంది. అక్కడ పదహారు శక్తుల నివాస స్థానాలు కలవు. వారు తమ తమ వస్తు సామగ్రులతో నివాసం ఉంటుంటారు. వారి పేర్లు కరాలి, వికరాలి, ఉమా, సరస్వతి, శ్రీ, దుర్గా, ఉష, లక్ష్మి, శృతి, స్మృతి, ధృతి, శ్రద్ధ, మేధ, మతి, కాంతి, ఆర్య. ఈ పదహారు మంది మహాశక్తులు వారు నీలమేఘము వంటి కాంతిని కలిగి చేతులలో కత్తులు, సమము, అఖేటకము మొదలైన ఆయుధాలు దాల్చి యుద్ధ సన్నద్ధులై ఉంటారు. వారందరూ జగదీశ్వరీదేవి సేనానాయికలు. ప్రతి బ్రహ్మాండ మండలి శక్తులకన్నింటికీ మహానాయకులుగా పేరుగాంచారు. వారు బ్రహ్మాండములని తలక్రిందులుగా చేయగలిగే శక్తి ఉన్నవారు. దేవీ శక్తి సంపన్నులు. నానా రథాలెక్కి పలు శక్తులను ధరించి ఉంటారు. ఆదిశేషుడు కూడా వారి పరాక్రమాన్ని వర్ణించలేడు.